కంప్యూటర్ ఆపరేటర్ రవితో ప్రేమలో పడిన ఐఏఎస్ ఆఫీసర్ ఉదయ్ చంద్రిక. ఉదయ్ చంద్రిక పేరుకు తగ్గట్టే ఉదయం పూట వికసించే కలువలాంటి అందం, అంతకు మించిన పదునైన తెలివితేటలు, నిబద్ధతగల ఐఏఎస్ అధికారిణి. ఆమె కార్యాలయంలో అడుగుపెడితే క్రమశిక్షణ, నిబద్ధతకు మారుపేరుగా నిల్చేది. ఆమెకు అప్పగించిన ప్రతి పనిని పక్కాగా, సమర్థవంతంగా పూర్తి చేయడంలో ఆమెకు ఆమే సాటి. ఆమె ఒక కఠినమైన, నిష్పక్షపాతమైన అధికారిణిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది. ఆమె కార్యాలయంలోని ప్రతి ఒక్కరూ ఆమెను గౌరవించేవారు, కొద్దిగా భయపడేవారు కూడా. ఆమె జీవితం వృత్తికే అంకితం అన్నట్లు ఉండేది. వ్యక్తిగత ఆనందాలకు పెద్దగా తావు ఉండేది కాదు. ఆమె కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసే రవి నిశ్శబ్దంగా తన పని తాను చేసుకుపోయి యువకుడు. అతని కళ్లల్లో ఒక ప్రత్యేకమైన మెరుపు, మాటల్లో సౌమ్యత, పనిలో అద్భుతమైన నైపుణ్యం ఉండేవి. అతనికి సాంకేతిక పరిజ్ఞానంపై అపారమైన పట్టు ఉంది. ఎలాంటి క్లిష్టమైన కంప్యూటర్ సమస్యనైనా చిటికలో పరిష్కరించే నైపుణ్యం అతని సొంతం. అతని పనితీరు ఎప్పుడూ ఎలాంటి లోపాలు లేకుండా ఉండేది. రవి కేవలం ఒక కంప్యూటర్ ఆపరేటర్ మాత్రమే కాదు, అతనికి సాహిత్యంపైనా సంగీతంపైనా కూడా అపారమైన అభిరుచి ఉండేది. ఉదయ్ చంద్రికకు తన కార్యాలయ పనులలో కంప్యూటర్ సంబంధిత సహాయం తరచుగా అవసరమయ్యేది. మొదట్లో ఆమె రవిని కేవలం ఒక ఉద్యోగిగానే చూసింది. కాని రవి పనిలో చూపించే నిబద్ధత, సమస్యలను పరిష్కరించడంలో అతని వేగం, ఓర్పు ఆమెను ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా ఆమె అడిగిన ప్రతి చిన్న వివరానికి కూడా అతను ఎంతో శ్రద్ధగా సమాధానం చెప్పేవాడు. ఒకసారి ఒక ముఖ్యమైన నివేదికను అర్ధరాత్రి పూర్తి చేయాల్సి వచ్చినప్పుడు కార్యాలయంలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. అంత చీకట్లో రవి తన మొబైల్ ఫోన్ లైటు వెలుగులో తన అద్భుతమైన జ్ఞాపకశక్తితో నివేదికలోని ముఖ్యమైన డేటాను ఆమెకు అందించాడు. ఆ రోజు రవి చూపిన అంకితభావం, నిస్వార్థ సేవ మరియు అతని అసాధారణ జ్ఞాపకశక్తి ఉదయ్ చంద్రిక మనసులో ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించాయి. క్రమంగా వారి మధ్య వృత్తిపరమైన సంభాషణలు వ్యక్తిగత విషయాల వైపు మళ్లాయి. రవి తన కుటుంబం గురించి, తన కలల గురించి చెప్పేవాడు. ఒకరోజు రవి తన ప్రియమైన గిటార్ను ఆఫీస్కు తీసుకువచ్చి పని విరామంలో మధురమైన గీతాన్ని ఆలపించాడు. ఆ సంగీతానికి ఉదయ్ చంద్రిక మంత్రముగ్ధురాలైంది. ఆమెకు తెలియకుండానే రవి ఆమె జీవితంలో ఒక అనివార్య భాగమయ్యాడు. అతని సాన్నిహిత్యం ఆమెకు మానసిక ప్రశాంతతను, ఆనందాన్నూ ఇచ్చింది. రవి కూడా ఉదయ్ చంద్రికలోని మానవత్వాన్ని, ఆమెలోని సున్నితత్వాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఆమె కఠినమైన అధికారిని మాత్రమే కాదు, ఒక సున్నితమైన మనసున్న స్త్రీ అని అర్థం చేసుకున్నాడు. వారి మధ్య ఒక అదృశ్య బంధం ఏర్పడింది.
వారి మధ్య ప్రేమ చిగురించిందని ఇద్దరికీ అర్థమైంది. కాని వారి సామాజిక అంతరాలు వారికి పెద్ద సవాలుగా మారాయి. ఒక ఐఏఎస్ అధికారిని ఒక కంప్యూటర్ ఆపరేటర్ ప్రేమించుకోవడం సమాజంలో ఎలా స్వీకరించబడుతుందోనని ఉదయ్ చంద్రిక ఆందోళన చెందింది. రవి కూడా తన హోదా ఆమెకు తగినది కాదని భావించాడు. అయినప్పటికీ వారి మనసులు ఒకరినొకరు విడిచి ఉండలేకపోయాయి. వారి ప్రేమ గురించి కార్యాలయంలో గుసగుసలు మొదలయ్యాయి. కొందరు వారి సంబంధాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. మరికొందరు అసూయపడ్డారు. ముఖ్యంగా ఉదయ్ చంద్రికపై కన్నువేసిన ఒక ఉన్నతాధికారి వారి బంధాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించాడు. ఈ పుకార్లు ఉదయ్ చంద్రికకు మరింత ఒత్తిడిని కలిగించాయి. ఆమె తన వృత్తికి, తన ప్రతిష్టకు ఎలాంటి భంగం కలగకూడదని కోరుకుంది. రవి కూడా ఈ పరిస్థితుల వల్ల మానసికంగా కుంగిపోయాడు. కాని తన ప్రేమను వదులుకోవడానికి సిద్ధంగా లేడు. ఒకరోజు ఉదయ్ చంద్రిక రవిని పిలిచి తమ బంధం గురించి మాట్లాడాలని చెప్పింది. ఆమె తన ఆందోళనలను, భయాలను అతనితో పంచుకుంది. రవి, మన ప్రేమ నిజమైనదని నాకు తెలుసు. కాని సమాజం, నా వృత్తి, నా ప్రతిష్ఠ ఇవన్నీ నాకు పెద్ద సవాళ్లుగా మారాయి అని ఆమె కన్నీళ్లు పెట్టుకుంది. రవి ఆమె మాటలను ఓపికగా విన్నాడు. అతను తన జేబులోంచి ఒక చిన్న చేత్తో రాసిన కవితను తీసి ఆమెకిచ్చాడు. ఆ కవితలో వారి ప్రేమ, వారి కలలు, వాటిని సాధించడానికి అతను పడే తపన అద్భుతంగా వర్ణించబడ్డాయి. చంద్రికాగారు, నాకు మీ హోదా ముఖ్యం కాదు. మీ మనస్సు, మీ వ్యక్తిత్వం నాకు ముఖ్యం. సమాజం ఏమనుకున్నా నా ప్రేమ నిజమైనది. ఈ కవిత నా మనసులోని మాట. మీరు నన్ను నమ్మితే మనం ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కోవచ్చు. నేను మీతో నిలబడతాను, ఎలాంటి పరిస్థితుల్లోనైనా అని ధైర్యం చెప్పాడు. రవి మాటలు, అతని కవిత ఉదయచంద్రికకు ధైర్యాన్నిచ్చాయి. ఆమె తన మనసులోని భయాలను పక్కనపెట్టి రవి ప్రేమను అంగీకరించింది. వారిద్దరూ కలిసి తమ బంధాన్ని బలంగా నిలబెట్టుకోవాలని నిర్ణయించుకున్నారు. వారు తమ ప్రేమను బహిరంగంగా ప్రకటించడానికి సిద్ధమయ్యారు. ఉదయచంద్రిక రవిల ప్రేమకథ ఒక అద్భుతమైన మలుపు తిరిగింది. వారు తమ ప్రేమను బహిరంగంగా ప్రకటించారు. మొదట్లో కొన్ని విమర్శలు ఎదురైనప్పటికీ వారు నిబద్ధత, ఒకరిపై ఒకరు చూపిన నమ్మకం అందరినీ ఆకట్టుకున్నాయి. ఆ ఉన్నతాధికారి సృష్టించిన అడ్డంకులను కూడా వారు ధైర్యంగా ఎదుర్కొన్నారు. ఉదయ్ చంద్రిక తన వృత్తిలో మరింత ఉన్నత స్థానాలకు చేరుకుంది. రవి కూడా తన సాంకేతిక నైపుణ్యంతో పాటు తన సాహిత్య సంగీత అభిరుచులను కూడా కొనసాగించి ఒక ప్రసిద్ధ రచయితగా, సంగీతకారుడిగా పేరుపొందాడు. వారిద్దరూ కలిసి ఒక ఆదర్శ దంటగా నిలిచారు. వారి ప్రేమ హోదాలకు అతీతంగా మనస్సులు కలిసినప్పుడు ఎలాంటి అడ్డంకులనైనా అధిగమించవచ్చు అని నిరూపించింది. వారి కథ ఎందరికో స్ఫూర్తినిచ్చింది. ప్రేమకు నిజమైన నిర్వచనాన్ని చాటి చెప్పింది.